Welcome to our channel. నేను Yagna Murthy. ఇప్పుడు మన ముందు Tantra movie heroine Ananya Nagalla, hero Raghumudri Dhanush ఉన్నారు. మార్చి 15th ఈ సినిమా మన ముందుకు వస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే black magic based horror movies రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. tantra ఆ కోవలో వస్తున్న మరో సినిమానా, లేకపోతే ఇందులో ఏమన్నా ఇంకా కొత్తదనం ఉందా? ఆ విషయాలన్నీ కూడా ఇద్దరి ద్వారా తెలుసుకుందాం. Hi Dhanush, hi Ananya.
Hi sir.
Hi sir.
So చాలా సంతోషం అనన్య, ఒక తెలుగు అమ్మాయి షార్ట్ టైంలోనే ఒక చక్కని పాత్రలతోటి మీరు తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఒక భీమ్లా నాయక్ అని ప్రధానంగా మీరు ఫస్ట్ ఫిలిం మల్లేశం
Vakeel Mallesham first, తర్వాత వకీల్ సాబ్.
Vakeel Saab మొదటిదా? అదే మీ ఫస్ట్ ఫిలిం మల్లేశంలో మల్లేశం భారీగా మీరు చేసిన పాత్ర కానివ్వండి. సో అట్లా తక్కువ టైంలోనే మీరు ఆకట్టుకున్నారు. మళ్ళీ ఒక తెలుగు అమ్మాయి దొరికింది మన తెలుగు ఇండస్ట్రీకి అనే పేరు తెచ్చుకున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా ద్వారా మా ముందుకు వస్తున్నారు. తంత్రలో అది కూడా మీ చుట్టూ కథ నడుస్తుంది. మా ట్రైలర్ చూస్తే చాలా అది ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది, అట్లాగే కొంత ఇంట్రిగ్యింగ్గా కూడా అనిపించింది. ఈ సినిమా మీకు tantra అనేది మీరు ఒప్పుకోవటానికి, మీరు చేయటానికి ప్రధానంగా మిమ్మల్ని డ్రైవ్ చేసినటువంటి విషయం ఏంటి?
మీరు ఇందాక చెప్పినట్లు నా క్యారెక్టర్ సార్, నా రోల్ చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూడంగానే నాకు తెలిసి ఏ యాక్టర్కైనా ఈ రోల్ చేయాలి అని అనిపిస్తుంది. సో అది నాకు మెయిన్ పాయింట్ అని చెప్పవచ్చు. దాని తర్వాత కథ అంటే చాలా టైమ్స్ చాలా సినిమాలో చాలా సీన్స్లో ఇప్పటి వరకు ఆడియన్స్కి లేని ఒక కొత్త పర్స్పెక్టివ్ ఇస్తుంది సినిమా. అరే ఇలా కూడా ఉంటుంది కదా, ఇలా కూడా చేస్తారా, ఇలా కూడా బ్లాక్ మ్యాజిక్ ఉంటుందా, ఇట్లా కూడా తాంత్రిక శక్తులు యూజ్ చేస్తారా అంటే మనదైన హిస్టరీని మనకి తెలియజెప్పేలా ఉంటుంది సార్ ఈ కథ. సో ఈ రెండు మెయిన్ నేను చేయాలి అని అనుకోవడానికి.
ఓకే, అంటే రెగ్యులర్గా ఈ మధ్యకాలం మనకి చూస్తూ ఉంటే ఎవ్రీ మంత్ 1 మంత్కో 2 మంత్స్కో ఒకటి ఈ టైప్ ఆఫ్ మూవీ వస్తుంది.
అవును వస్తుంది.
మనం చూసాం రీసెంట్గా ఒక భైరవకోనం చూసాము, అట్లాగే కొన్ని సినిమాలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు.
అవును,
అంటే మీకు, అంటే మీ ఒక నటిగా మీకు ఏమన్నా ఆ సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఎలిమెంట్స్ ఇందులో ఉన్నాయనిపించినాయా?
100% డిఫరెంట్ సార్ ఆ ఫిల్మ్స్ ఈ ఫిల్మ్స్. ఎందుకు అంటే ఆబ్వియస్గా వాళ్ళ డైరెక్టర్స్ వేరు, డైరెక్టర్స్ పర్స్పెక్టివ్ వేరు ఉంటుంది, వాళ్ళు తీయాలనుకున్నది వేరు ఉంటుంది. అండ్ ఆల్సో స్టోరీ కూడా కంప్లీట్లీ డిఫరెంట్ జోనర్లో వర్క్ అవుతుంది. అంటే దాంట్లో చూపించిన దానికంటే ఇంకొంచెం డీటెయిల్గా, దాంట్లో ఒక 5-10% చూపిస్తే మనం దీంట్లో ఒక 20 to 30% detailing వెళ్ళి చూపించడం జరిగింది. సో కొంచెం కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఆడియన్స్.
పైగా మీరు ఇదివరకు ప్రియదర్శి, తర్వాత మన భీమ్లా నాయక్లో పవన్ కళ్యాణ్ తోటి, అలాగే శాకుంతలంలో సమంత, ఇలాంటి పేరు పొందినటువంటి ఆర్టిస్టులతో చేశారు. ఈ సినిమా చూస్తే ఎక్కువ మంది కొంచెం కొత్త వాళ్ళు ఎక్కువ ఉన్నారు. లైక్ మీ పేరుగా చేసిన ధనుష్ కొత్తగా తను చేసిన సినిమాల్లో ఫస్ట్ రిలీజ్ అవుతున్న సినిమా ఇది. సో ఏమైనా తేడా మీకు కనిపించిందా ఇలా ఒక కొత్త వాళ్ళతో ఇట్లా చేయటం?
డిఫరెన్స్ తేడా అంటే sir, not in the film making process, because అందరూ మంచి సినిమా తీయాలనే చేస్తాం, అందరూ ఒక మంచి స్టోరీని ఆడియన్స్కి అందించాలనుకుంటాం, బాగా కష్టపడతాం, ప్రతి సినిమా ప్రాసెస్ అదే ఉంటుంది. బట్ పబ్లిసిటీ వైజ్గా there is lot of difference. ఎందుకంటే చిన్న సినిమా చేసినప్పుడు మేము చాలా కష్టపడాలి, దానికి ఒక 100 టైమ్స్ ఎక్కువ కష్టపడితేనే ఆడియన్స్కి అరే ఈ సినిమా ఒకటి ఉంది అని రీచ్ అవుతుంది. అండ్ ఆల్సో నాకు ఈ సినిమాకి ఆ ఛాన్స్ రావాలనిపిస్తుంది. హిట్ ఆర్ ఫ్లాప్ పక్కన పెడితే ఈ సినిమా ఉంది, జనాలు ఆడియన్స్కి వెళ్ళి అట్లీస్ట్ అది హిట్ ఆర్ ఫ్లాప్ సంబంధం లేదు, ఆడియన్స్ ఈ సినిమాకి అట్లీస్ట్ ఆ ఛాన్స్ ఇవ్వాలి అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో అలా కంపేర్ చేసుకుంటే there is lot of difference.
Okay.
Making ప్రాసెస్లో లేదు కానీ ప్రమోషన్స్ ప్రాసెస్లో చాలా.
ఓకే. అంటే ఈ సినిమా సంబంధించి అంటే మీ నుంచి వాళ్ళు కూడా ప్రొడ్యూసర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, కొంత ఎక్స్పెక్టేషన్ ఉంటాయి. అనన్య అంటే ఈ క్యారెక్టర్ మీరు ముందుకు తీసుకెళ్ళగలరని నమ్మి మీకు ఇచ్చి ఉంటారు. సో ఇప్పుడు మీకు సంబంధించినంత వరకు ఒక సినిమా సాధారణంగా ఏంటంటే హీరోయిన్లు అనేటప్పటికీ ఆ సినిమా ప్రమోషన్ల విషయంలో కొంచెం తక్కువగా రావటము, ఆ టైంలో మళ్ళీ ఇంకో సినిమా చేయొచ్చు కదా అని చెప్పేసి కాల్ షీట్లు వేరే అట్లా ఇవ్వటము అని జరుగుతూ ఉన్నటువంటి ఒక సాధారణంగా కంప్లైంట్లు ఉంటాయి సో హీరోయిన్స్ మీద. సో మీకు సంబంధించినంత వరకు మీ సినిమా, ఎందుకంటే ఇందులో మీరే లీడ్ రోల్ కాబట్టి మీరు ఎలా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీరు అనుకుంటారు ఒక సినిమాని?
అంటే
అంటే వాళ్ళకి హెల్ప్ చేయటం కానీ వాళ్ళు కోఆపరేట్ చేయటం దా మీన్స్.
ఇది నేను చెప్తే సొంత డబ్బా కొట్టినట్టు ఉంటుంది sir, but still what I want to say is March 15th release అని ఒక 20 డేస్ బ్యాక్ అనుకున్నాము. ఆ 20 డేస్ నుండి నేను నా 100% or else more than 100% energy ఈ సినిమాకే ఇస్తున్నాను. ఇంకా వేరే స్క్రిప్ట్స్ ఏం వినట్లేదు, వేరే స్టోరీస్ చదవట్లేదు, వేరే సినిమా షూటింగ్స్ ఉన్నా ఆఫ్టర్ 18th అలా పెట్టుకుందామని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అటు వెళ్ళి, అండ్ వేరే సినిమా ఇంకొకటి రిలీజ్ అవుతుంది సార్ నాది, దానికి కూడా ప్రమోషన్స్కి ఒక్క వన్ డే ఏమన్నా ఇచ్చానేమో అంతే.
ఓకే.
అదర్వైజ్ నా ఫుల్ టైమ్ ఎనర్జీ ఈ ఫిల్మ్కే ఇస్తున్నాను. Because director గారు అండ్ ప్రొడ్యూసర్ గారితో పాటు ఈ సినిమా నాకు కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్.
ఓకే.
నేను ఫస్ట్ టైం ఒక female oriented kind of film చేశాను, అంటే వాళ్ళ కోసం చేస్తున్నాను చెప్పట్లేదు. ఎండ్ ఆఫ్ the day నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే ఫస్ట్ టైం ఒక ఫీమేల్ ఓరియంటెడ్ స్క్రిప్ట్ చేస్తున్నాను and I want to create market for myself.
Okay.
So ఈ సినిమాతో అది పాసిబుల్ అని నేను నమ్ముతున్నాను, అందుకనే నా మోర్ దెన్ 100% ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను సార్.
ఈ అబ్బాయి గురించి ఏం చెప్తారు?
ధనుష్ ఒక సర్ప్రైజింగ్ యాక్టర్ అని చెప్తాను సార్, ఎందుకంటే సర్ప్రైజ్ స్టార్.
అవునా? ఓకే.
ఎందుకు అంటే ఇలా ఉంటారు కదా, చాలా కామ్గా సైలెంట్గా ఉంటారు camera out of camera, but camera ముందుకు వచ్చేసరికి హీస్ కంప్లీట్లీ డిఫరెంట్ పర్సన్ అని అనిపించింది. అంటే ఎక్కడ చిన్న చిన్న ఎమోషన్స్ని కూడా పట్టుకొని, ఫస్ట్ ఫిల్మ్ అయితే చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం కదా, దీనిలో చాలా తక్కువ మిస్టేక్స్ కనిపించాయి. సో
అవునా? ఓకే.
అలా అనిపించింది.
సో పాస్ అయిపోయినట్టేనా ధనుష్ అతను?
పాస్ అంటే నేను కాదు, లేదు లేదు, అంటే నేను ఆడియన్స్ చెప్పాలి సార్, అంతే కదా.
మీరు డౌట్‌గా చెప్తున్నారేంటి?
నాకైతే డిస్టింక్షన్ లో పాస్ అయినట్టు అనిపించింది, బట్ ఆడియన్స్
అదే అంటే మీ కాంబినేషన్ సీన్స్లో తెలిసిపోతుంది కదా అతను ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది.
అవును అవును. అంటే చాలా వెరీ రేర్ క్వాలిటీ ఏంటంటే, అంటే అమ్మాయిలకి కళ్ళతో ఎక్స్ప్రెషన్స్ చాలా ఈజీగా వస్తాయి సార్, అబ్బాయిలకి కొంచెం టఫ్ అనిపిస్తుంది చాలా మందికి. ఎవరైతే అబ్బాయిలు కళ్ళతో చేయగలరో వాళ్ళకి చాలా ఎక్కువ ఫ్యూచర్ ఉంటుంది, చాలా ఇయర్స్ సస్టైన్ అవ్వగలరు అనుకుంటాను. నాకేం అంటే జనరల్గా బాయ్స్కి ఏంటంటే బాడీ లాంగ్వేజ్ వాటితో ఎక్కువగా క్రియేట్ అవుతుంది, బట్ తిను కళ్ళతో చాలా బాగా యాక్ట్ చేయగలరు.
ఓకే. సో ఇది ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ ఇది.
అమ్మో అంటే నాకు సార్ నాకు అనిపిస్తుంది.
<laughs> అదే.
Thank you.
So అట్లా అలా నాకు తినలో అది యూనిక్ క్వాలిటీ అనిపించింది.
so అట్లేదు మీకు ఎందుకు అంటే ఇది ఈ విషయం మీకు మీరు గమనించారా లేకపోతే ఎవరన్నా చెప్పారా?
ఏది సార్?
ఆడపిల్లలు అయితే అమ్మాయిలు అయితే కళ్ళతోటి ఎక్స్ప్రెషన్స్ ఈజీగా ఇస్తారు అనేది.
నేను ఫిల్మ్స్ చేస్తున్నప్పుడు నాకు, I mean films చూస్తున్నప్పుడు, సారీ చేస్తున్నప్పుడు కాదు, చూస్తున్నప్పుడు, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం కదా సార్, నాకు అనిపిస్తుంది కొన్ని మేనరిజమ్స్, కొన్ని బాడీ లాంగ్వేజ్, కొన్ని థింగ్స్ అబ్బాయిలకి సెట్ అవుతాయి.
ఓకే.
అమ్మాయిలు ఏంటంటే ఐస్ అటు తిప్పి ఇటు తిప్పి అలా మ్యాజిక్ చేసేస్తారు.
ఈ డైరెక్టర్లు కూడా ఎందుకని ఎక్కువసేపు ఆ కళ్ళ మీద ఫోకస్ చేస్తుంటారు,
సో నా ఫీలింగ్ వాళ్ళ ఐస్ చుట్టూ ఎక్కువ చేస్తూ ఉంటారు, ఆ చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ ని పట్టుకుంటారు. అబ్బాయిలు అయితే తొడగొట్టడం లేకపోతే ఇట్లా హ్యాండ్స్ అనడం లాంటి
ఆ మేనరిజం కొన్ని mannerisms మీద.
More body మీద
more over బాడీ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం కదా, సో అట్లా చెప్తున్నాను.
సో ధనుష్, సో ఎలా ఉన్నారు మీరు?
సార్. బాగున్నాను సార్. కొంచెం టెన్షన్‌గా ఉన్నాను సినిమా.
సో మీ పెదనాన్నగారు మీ నాన్నగారు సినిమా బ్యాక్గ్రౌండ్, srihari గారు అందరికీ తెలిసిన వ్యక్తి మీ పెదనాన్నగారు, అలాగే మీ నాన్నగారు శ్రీధర్రావు గారు.
అవును. అవునవును సార్. అవును సార్.
సో ఇప్పుడు మీరు వాళ్ళ తర్వాత సినిమా రంగంలోకి ఒక నటుడిగానే అడుగుపెట్టారు.
అవునవును.
సో ఎలా అనిపిస్తుంది? అంటే ఫస్ట్ మీరు కెమెరా ముందు యాక్ట్ చేసినటువంటి సినిమా ఇదేనా లేకపోతే ఇంక వేరే?
ఇది యాక్చువల్లీ సెకండ్ ఫిల్మ్ సార్. అంటే టెక్నికల్‌గా చూసుకుంటే దీని ముందు ఒక సినిమా చేశాను. అది ఇంకా పిచ్చింగ్ ప్రాసెస్‌లో ఉంది. సో, అది కూడా ఈ ఇయర్‌లోనే వచ్చేస్తుంది. సో, ఆ సినిమా కంప్లీట్ అయిన వెంటనే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. సో, ఆ సినిమా స్టార్ట్ అయినప్పుడు శ్రీనివాస్ మా డైరెక్టర్ గారు స్టోరీ చెప్పారనమాట. హారర్ ఫిల్మ్, ఒక అమ్మాయి గురించి సినిమా. అమ్మాయికి లవర్ క్యారెక్టర్ ఇది. సో, అని చెప్పి మొత్తం డీటెయిల్ ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారనమాట. ఇది బ్లాక్ మ్యాజిక్ కాన్సెప్ట్. హారర్ అనేది ఒకటే కాదు.
చాలా ఎమోషన్స్ ఉంటుంది సినిమాలో, మంచి స్కోప్ ఉంటుంది నీకు అని చెప్పగానే నేను వెంటనే ఒప్పేసుకున్నాను. ఆయన ఆ మాట చెప్పంగానే ఇంకా.
ఓకే.
సో ఇంకా క్యారెక్టర్ కూడా రాగానే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. పర్ఫార్మెన్స్ అంటే నా కొంచెం నేను ప్రూవ్ చేసుకోగలిగే ఒక క్యారెక్టర్ అన్నట్టు అనిపించింది. అంటే నేను ఇప్పుడు దాకా నేర్చుకున్నది ఏదైతే అంటే షార్ట్ ఫిల్మ్స్ ఇవన్నీ చేసి కొన్ని వెబ్ సిరీస్ చేశాను. సో వెబ్ సిరీస్ చేశాను సార్, యూట్యూబ్లోనే వచ్చింది అది.
వెబ్ సిరీస్ చేశారా? ఓకే.
యా, సో ఆ ఎక్స్పీరియన్సెస్ని దీని మీద దోసేసి మొత్తం అంత యాక్టింగ్ మొత్తం చూపించవచ్చు అని అనుకున్నాను.
ఓకే.
సో అంటే ఇప్పటిదాకా వచ్చిన ఫీడ్బ్యాక్ ఇవన్నీ చూసుకుంటే కొంచెం బాగా పాజిటివ్గా ఇచ్చారు. పర్ఫామ్ చాలా బాగా చేసావు, సినిమా కూడా చాలా బాగా వచ్చింది అనే ఒకటి ఇచ్చారు. సో అది చెప్తున్న కొద్దీ కొంచెం ఆ టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, ఆ హ్యాపీనెస్ కూడా వస్తుంది, కానీ టెన్షన్ కూడా వచ్చేసింది.
అదేంటి రివర్స్ కదా, హ్యాపీగా ఉండాలి కదా ధనుష్,
దగ్గరకు వచ్చేసింది కదా ఇక.
అంటే అంటే main stream audience reactions అవన్నీ ఎలా ఉంటాయి
టెన్షన్ ఎందుకు వస్తుంది? Okay okay,
అంటే ఫస్ట్‌గా స్క్రీన్ మీద రాబోతుంది కాబట్టి ఒక క్యారెక్టర్ తను
large screen.
crazy feeling ఉంటుంది
ఎలా ఉంటుంది, అది ఎలా ఉంటుంది
Yeah yeah yeah
అదైతే ఫస్ట్ టైం థియేటర్లో మనల్ని మనం చూసుకున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది.
yeah yeah
అలవాటు పడితే నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది.
అవును సార్.
సో ఇప్పుడైతే కొంచెం ఆ యాంగ్జైటీ ఉంటుంది, ఎంతూజియాజం తోటి యాంగ్జైటీ కూడా డామినేట్ చేస్తూ ఉంటుంది కదా.
యా యా అవును సార్. అవును సార్, అది నిద్ర కూడా పట్టలేదు నైట్.
<laughs> అవునా?
అవునా?
అవునవును.
నిన్న ఒక్కదానికి అనుకుంటున్నా ఆ ప్రాబ్లం.
<laughs>
అంటే తను డెబ్యూ కాబట్టి ఈ మూవీ, సో కొంచెం అది ఉంటూ ఉండవచ్చు.
యా అవునవును సార్.
అంటే ఈ సినిమాకు మామూలుగా సినిమాలోకి రావటం కోసం ఏమైనా ప్రిపరేషన్ ఏమైనా ఉందా? అంటే బాడీ బిల్డ్ చేసుకోవటం కానీ, ఫిట్నెస్ విషయం కానీ, లేకపోతే హెయిర్ స్టైలింగ్ ఇదంతా
ఫిట్నెస్ అది అక్కడ కాన్స్టెంట్గా ఉంది సార్ కొంచెం ఫిట్నెస్.
ఆల్రెడీ మీ ఫ్యామిలీలో ఉంది కాబట్టి అది.
యాక్చువల్లీ అది ఫ్యామిలీ అనొచ్చు, మామూలుగా మాకు ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు అది. సో ఇంకోటి ఈ సినిమాకి హైలైట్ ఏంటంటే డైరెక్టర్ గారు వర్కౌట్ చేయొద్దు అన్నారు నన్ను అసలు. మానే ఎందుకు వర్కౌట్ ఎందుకు చేస్తున్నావు నువ్వు, ఇది ఇలా దువ్వారు.
పైగా మీకు క్రాఫ్ట్ సైడ్ క్రాఫ్ట్ ఉంటుంది,
సో వర్కౌట్ ఆపేసాను షూట్ కోసం.
మానేశారా? అవునా?
నువ్వు ఊరిలో ఉండే క్యారెక్టర్ అది, నువ్వు జస్ట్ ఏదో పనులు చేసుకుంటూ ఉంటావు, నార్మల్ బాయ్లా కనబడాలి, షర్ట్ ఫిట్టింగ్ చూసుకోవాలి అవన్నీ చెప్పారనమాట.
నార్మల్ బాయ్ లాగా కనిపించాలి. ఓకే.
సో నేను ఇంకా ఆపేసాను. హెయిర్ స్టైల్ సెట్ చేయడానికి చాలా టైం పట్టింది సార్. అంటే చాలా లుక్ టెస్ట్లు చేసి డైరెక్టర్ తల కొట్టేసుకున్నారు, ఇంకా ఏంటి సెట్ అవ్వదు ఏంటి అని.
అవును.
ఇంకా ఫైనల్లీ షూట్ స్టార్ట్ అయిన ముందు రోజు మంచి ఉంగరాలు జుట్టే సార్, ఇది కర్లీ హెయిర్, సో ఇది న్యాచురల్ అయింది మొత్తం.
సో అంతే, మీ మామూలుగా ఉంగరాల జుట్టు.
అదే sir, I had a great experience sir. కానీ అంటే ఈ ఒక్క సినిమాతోనే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది నాకు. అంటే ఎవరు ఎలా ఉంటారు, అంటే మళ్ళీ మంచి ఆర్టిస్టులతో వర్క్ చేసే ఛాన్స్ దొరికింది ఫస్ట్ ఒక ఎర్లీ స్టేజ్లోనే. సో అది ఒక ఎక్స్పీరియన్స్ అది రావడంతో ఇంకా దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను నేను ఫ్యూచర్.